సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా క్లినిక్ లో చికిత్స ప్రజల ప్రజల సంపద ఏ విధంగా లక్షలాది కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో కే కార్యాలయాల ముందు ఈడీ విచారణ జరగాలి ప్రతి రాష్ట్రంలో ఈడీ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ జరిగిన వేల లక్షల కోట్ల రూపాయల దోపిడీ మీద ఈడీ విచారణ జరగాలి మీరెళ్ళి నిరసన తెలపండి అని చెప్పి మన పార్టీ అధ్యక్షుడు పిలిపించు ఈరోజు మనమందరి మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు గంటల కొద్ది నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది కేవలం ఇద్దరు వ్యక్తులకు దోషి పెడుతున్నారు మరో ఇద్దరు వ్యక్తులన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి ప్రపంచానికి తెలవాలి అని ఈ రోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం ఇది అధ్యక్షుడి ఇచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలోగా సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్య ఇక్కడ కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్నా పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలలో పాల్గొనాల్సిందే అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ ముఖ్యమంత్రి నైనా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న ఇది ప్రజా సంపద దోపిడీ ఈ దోపిడిని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది ఈ దేశం ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన భారత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అదే విధంగా ఇవాళ అతని కంటే గనుడు ఆచంట మల్లనా అని నిన్న మన్నా బిఆర్ఎస్ నాయకులు ఈ రోజు మాట్లాడుతున్నారు మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి